మా మల్లాపురం, ఇక్కడ మా మల్లాపురం అని చెప్పి మన తెలంగాణలోనే ఉంది. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సంక్రాంతి జరుపుకొనివ్వరు ముస్లిమ్స్, చంపుతారు, గొడవలు అవుతాయి. అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, తెలంగాణలోనే జరుగుతున్నాయి. ఎవరికైనా తెలుసా? తెలీదు. ఆంధ్రప్రదేశ్లో ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ చేశారు. ఒక భాష ఇప్పుడు చూడండి, దీని మీద ఏబిఎన్ ఉంది, తెలుగులో ఉంది, చాలా ఇంగ్లీష్లో ఉంటాయి. ఇంగ్లీష్ ఎఫెక్ట్ ఏంటి? ఇంగ్లీషే అందరికీ వచ్చు, ఇంగ్లీషే ప్రపంచ భాష అయిపోయింది. ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ చేశారు, అవసరం ఏంటి మనకి? ఎన్ని భాషలే తక్కువ. ఉర్దూ ఆంధ్రప్రదేశ్లో సెకండ్ లాంగ్వేజ్ చేసిన అవసరం ఏంటి అంటే ఏం ట్రై చేస్తున్నారు? గుళ్ళు బదులు పడుతున్నారు, పూజారుల్ని చంపుతున్నారు. ఇప్పుడు మన గుళ్ళ నుంచి తీసుకెళ్ళిన మనం దక్షిణ చేసిన డబ్బులన్నీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ముస్లింల దర్గాలు కట్టుకోండి, మసీదులు కట్టుకోండి, హజ్ యాత్రలు చేసుకోండి, క్రిస్టియన్స్కి చర్చిలకి అన్ని ఇస్తారు. ఆ డబ్బులు ఇస్తున్నారా హిందువులకి? మనం వేసిన డబ్బులన్నీ వాళ్ళ మసీదులకి వాటికి వెళ్తున్నాయి. ఎవరి డబ్బది? మన డబ్బే కదా. దీని దీని ఏమవుతుంది? ఇది పొలిటికల్ జిహాద్ ఇది. ఇప్పుడు ల్యాండ్లు కబ్జా చేసి వక్ఫ్ బోర్డు ఉంది ఇండియాలో.
బైకాట్ చేశారు కదండి, సో
బాయ్కాట్ ఎందుకు చేశారు? నిజాలు బయట రావద్దు కాబట్టి. మన గుడ్డిగా ఇలా గుడ్డిగా తక్కువ చూపించారన్న, మన గుడ్డి కళ్ళద్దాలు వేసుకుని కళ్ళు మూసుకుని అంత బాగుంది బాగుంది, ఏం బాగాలే, ఎంత బాగుంది అంత బాగుంది అనుకోవాలి.
సో ఉన్నది ఉన్నట్టు చూపించారా సినిమాలో?
కాబట్టి నిజం బయట నిజం బయటకు వస్తే జనాల్లో చైతన్యం వస్తుంది కదా. చైతన్యం వస్తే పరిగణీయరు కదా. అందుకని ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ జిహాద్, నాలెడ్జ్ జిహాద్, ఏది బయటికి రాకూడదు.
ఓకే, సో ఇందులో జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో రియల్ లైఫ్కి బేస్ చేసుకొని దగ్గరగా ఉన్నాయని చెప్పి బయట టాక్.
లాస్ట్ చాలా తక్కువ చూపించారండి. లాస్ట్ లో వేశారు కదా, వాళ్ళ పేరెంట్స్ స్వయంగా పేరెంట్స్ మాట్లాడింది వేశారు కదా. ఇంకా ప్రూఫ్ ఏంది? ప్రూవ్ చేయనంత మాత్రాన్న ఇప్పుడు ఎవడో గాలి గాలి కనబట్టలేదు కదా లేదన్నాడంట. ప్రూవ్ చేయనంత మాత్రాన్న రేపు అమెరికాడు వచ్చి గాలి ఉందంటే అప్పుడు మనం నమ్ముతాం. ఇలాగే ఉంటది మన హిందువుల పరిస్థితి. మన వేదాల్లో ఉన్నదే మనం లేదు లేదు అంటాం, వాడు లేదంటే మనం లేదంటాం. అమెరికా వెస్ట్రన్ కల్చర్ కదా మనకి. బొట్లు పెట్టుకోరు, గాజులు వేసుకోరు, బట్టలు కూడా ఇప్పుడు వేసుకుంటలేదు, ఆడమగ తేడా లేకుండా.
కాశ్మీర్ ఫైల్స్ లాగే ఇది కూడా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి తీశారని కొంతమంది.
కాంట్రవర్సీ అంటే అర్థం ఏంటండి? లేనిది ఉన్నట్టుగా తీయడం. ఉన్న వాళ్ళ పేరెంట్స్ చేస్తే మీరు కేరళ వెళ్ళి చూడండి. మీరు సరే అండి, ఇది ఎవరు నమ్మొద్దు, కేరళ మలప్పురం కోజికోడ్ మీరు వెళ్ళండి, మీరు వెళ్తే తెలుస్తుంది. డైరెక్ట్ మీరు అక్కడికి వెళ్తే తెలుస్తుంది, ప్రూఫ్లు అవసరం లే. అక్కడ కేసులు ఉండవు, ఏమి ఉండవు. ఆడ హిందూస్ వ్యాపారం చేసుకోవడానికి లేదు, హిందూస్ ఉండడానికి లేదు. అంతేందుకు వక్ఫ్ బోర్డ్ అని ఉంది. వక్ఫ్ బోర్డ్ అంటే మన హిందూ ఎండోమెంట్ ఎలాగో వాళ్ళ ఎండోమెంట్ అలాగా. ఆ ఎండోమెంట్ లో ల్యాండ్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా? ఇప్పుడు ఈ ఈ ఐమాక్స్ నాది అని వక్ఫ్ బోర్డ్ అనింది అనుకోండి, ఇచ్చేయాల్సిందే. ఏంటంటే రిలీజియన్ యాక్ట్ ఉంది కదా మన కాన్స్టిట్యూషన్ ప్రకారం, వాళ్ళ ధర్మంలో ఏది ఉందో అది ఫాలో అవ్వాలి. ఇప్పుడు అంతెందుకు రీసెంట్ గా హలాల్ అంటే ఏంటి? ఉమ్ముతారు, తినే ఫుడ్ మీద ఉమ్ముతే వాళ్ళకి పవిత్రం. హరాం అంటే చెడ్డది, అపవిత్రం అని, హలాల్ అంటే పవిత్రం అని. తినే ఫుడ్ మీద ఉమ్ముతారు. ఎంతమందికి హలాల్ అంటే తెలుసు హిందూస్కి? తెలీదు. హలాల్ కట్ట అంటారు.
ఇవన్నీ డీటెయిల్గా చూపించారండి సినిమాలో.
ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి, ఏమి చూపించలేదు, ఇంతే చూపించారు. దానికి మనం ఓ గింజుకుంటున్నారు.
ఏం చూపించారు?
చూపించారండి?
లవ్ జిహాద్ గురించే చూపించారు, అది కూడా టెన్ పర్సెంటే. ఇన్ని ఇన్ని రకాల జిహాద్లు ఉన్నాయని తెలుసా? హలాల్ ఫుడ్ అంటారు, హలాల్ డైరెక్ట్గా ముస్లిం ఆర్గనైజేషన్స్ వెళ్తాయి, ఆ డబ్బులు డైరెక్ట్గా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ వెళ్తాయి. ఎంతమందికి హలాల్ అంటే తెలుసు? రెస్టారెంట్కి వెళ్ళి ఇది హలాల్ ఫుడ్డా కాదా అని మనం అడుగుతామా? అడగం.
సో ఈ మూవీ చూసిన ఆడియన్గా మీరు ఆ, చూ చూడాలి అనుకున్న వాళ్ళకి ఏం చెప్తారండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో చాలా తక్కువే చూపించాడండి. చాలా మంది ఏమంటారండి, కాశ్మీర్ ఫైల్స్ విషయాలు చెప్తున్నా, అయ్యి బాబు చాలా హింస ఉంది నేను చూడను అని చాలా మంది అన్నారు. అరే బాబు, నువ్వు నిజమేంటో తెలుసుకోకపోతే నువ్వు అందులో పడతావు, అది బురద నువ్వు తెలుసుకోకపోతే అయ్యి బాబు నాకు భయం, నాకు అసహ్యం అవమా అంటున్నారు. ముందు అది తప్పని తెలుసు, మంచి ఎలా తెలుసుకోవాలో చెడు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే అక్కడ అందులో పడతాడు కదా, అవునా కదా? నేను చూడండి బాబాయ్ హింస అంటే, అరే బాబు రేపు నీకు జరుగుద్ది, ఏం చేస్తావు అప్పుడు, ఎక్కడ పోతావు, ఎవడు రాడు కాపాడడానికి, గవర్నమెంట్ కూడా రాదు, రాముడు కృష్ణుడు కూడా రారు. ఎందుకంటే నువ్వు తగలబెట్టావు, నువ్వు తగలబెట్టుకున్న దానికి దేవుళ్ళు ఏం చేస్తారు? అప్పుడు కూర్చుని రాముడు ఏం చేశాడు, కృష్ణుడు ఏం చేశాడంటే నువ్వు తగలెట్టుకున్న దేవుళ్ళు ఏం చేస్తారు?
ఓకే.
ఇప్పుడు హలాల్ అని సర్టిఫికేషన్ ఉంటుందండి, వాళ్ళన్నింటినీ హలాల్ సర్టిఫై చేస్తారు. హలాల్ అంటే ఉమ్ము వస్తారు, మనం వెళ్ళి అది తింటాం, అది అంతే.